అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం sheetala ashtami అంటే ఏంటి, sheetala ashtami ఎప్పుడు జరుపుకుంటారు, ఏ దేవతని పూజిస్తారు, అసలు ఈ sheetala ashtami వెనుక ఉన్న కథ ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. ప్రతి ఏటా హోలీ జరిగిన 8 రోజుల తర్వాత sheetala ashtami జరుపుకుంటారు. అంటే ఏప్రిల్ 2వ తేదీ sheetala ashtami వచ్చింది. వ్యాధులను దూరం చేసే అమ్మవారిగా శీతల మాతను పూజిస్తారు. ఈ అమ్మవారికి పెట్టే ప్రసాదం కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం ఈ రోజు అత్యంత ముఖ్యమైన రోజుగా భావిస్తారు. ఆరోగ్యం, శ్రేయస్సు కోసం శీతల మాతను పూజిస్తారు. శీతల అష్టమిని బసోద పూజ అని కూడా పిలుస్తారు. గ్రామాల్లో శీతల మాత అంటే గ్రామదేవత పోచమ్మగా కూడా పూజిస్తారు. శాస్త్రాల ప్రకారం శీతల మాతను ఆరాధించడం వల్ల అన్ని రకాల అనారోగ్యాల నుంచి ప్రజలను కాపాడుతుందని నమ్ముతారు. ఈ పండగను ప్రధానంగా ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్లో జరుపుకుంటారు. ఆ రోజు ప్రజలు తమ ఇళ్లలోని ఆహారాన్ని వండుకోరు. ఒకరోజు ముందుగా వండిన ఆహారాన్ని తీసుకుంటారు. అందుకే సప్తమి రోజు శీతల అమ్మవారు పూజకు ఆహారం సిద్ధం చేసుకొని పెట్టుకుంటారు. అన్నం, రబ్రీ, పూవా, హల్వా, రోటీ వంటివి తయారు చేస్తారు. ఈ తీపి వంటకాలు శీతల తల్లికి మరుసటి రోజు అంటే sheetala ashtami నాడు సమర్పిస్తారు. కేవలం ముందు రోజు ఆహారం మాత్రమే తీసుకుంటారు. శాస్త్రం ప్రకారం పోచమ్మ తల్లి చల్లదనాన్ని ప్రసాదిస్తుంది. శీతల మాతనే మసూచి దేవతగా కూడా పిలుస్తారు. శీతల దేవిని పూజించడం వల్ల మసూచి రాదని నమ్ముతారు. స్కాంద పురాణంలో శీతల మాతకు సంబంధించిన ఒక పౌరాణిక కథ కూడా ఉంది. అది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. శివుని సగరూపంగా శీతల మాతను పరిగణిస్తారు. పురాణాల ప్రకారం దేవలోకానికి చెందిన శీతల మాత భూమిపై విరాట్ రాజు రాజ్యంలో నివసించడానికి వచ్చింది. అయితే రాజు శీతల మాతను తన రాజ్యంలో ఉండడానికి అంగీకరించలేదు. దీంతో అమ్మవారికి కోపం వచ్చింది. దీని ప్రభావంతో అక్కడున్న ప్రజల శరీరం మీద ఎర్రటి మచ్చలు వచ్చాయి. వాటి వల్ల చర్మం మండిపోవడం ప్రారంభించింది. దీంతో విరాట్ రాజు తన తప్పు తెలుసుకొని అమ్మవారిని క్షమించమని కోరాడు. తల్లిని శాంతింప చేసేందుకు పచ్చిపాలు, చల్లని మజ్జిగ సమర్పించాడు. అప్పుడు అమ్మవారు కోపం చల్లారింది. అప్పటి నుంచి అమ్మవారికి చల్లని వంటకాలు పెట్టే సాంప్రదాయం కొనసాగుతుంది. శీతలమాత క్రమంగా గ్రామాలను రక్షించేందుకు ఊరి పొలిమేర్లలో ఉండే శీతలాంబ లేదా పోచమ్మగా మారిపోయింది. ఈ అమ్మవారి చేతిలో చీపుర, చాట ఉంటాయి. గ్రామంలోని ప్రజలకు వ్యాధులు కలిగించే క్రిమి కీటకాలను, భూత ప్రేత పిశాచాలను గ్రామంలోకి రానివ్వకుండా చీపురుతో వాటిని చాటలోకి ఎత్తి పడేస్తుందన్న ప్రజల నమ్మకం. sheetala ashtami రోజు తెల్లవారుజామున నిద్రలేచి గంగాజలం కలిపిన నీటితో స్నానం ఆచరించాలి. శుభ్రమైన దుస్తులు ధరించి ముందు రోజు తయారు చేసిన వంటకాలను అమ్మవారికి సమర్పించి పూజ చేయాలి. వేప చెట్టుకు నీరు సమర్పించాలి. శీతలమాతకు సమర్పించే నీటిని కొద్దిగా ఇంటికి తెచ్చుకుని వాటిని ఇంటి చుట్టూ చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల తన ఇంటికి అమ్మవారు రక్షణగా ఉంటారని నమ్ముతారు. sheetala ashtami రోజు శీతలమాతకు ముందు రోజు వండిన ఆహారాన్ని నైవేద్యంగా పెడతారు. ఇంట్లో తాజాగా ఆహారాన్ని తయారు చేయరు. ముందు రోజు వండిన ఆహారాన్ని మాత్రమే ప్రసాదంగా తింటారు. దీని వెనుక పౌరాణిక కథ కూడా ఉంది. స్కాంద పురాణం ప్రకారం బ్రహ్మదేవుడు విశ్వాన్ని ఆరోగ్యంగా ఉంచే బాధ్యతను శీతలమాతకు అప్పగించారు. అలా అంటువ్యాధుల నుంచి బయటపడేందుకు ప్రజలు శీతలమాతను పూజిస్తారు. అమ్మవారికి చద్దన్నం అంటే చాలా ఇష్టమని నమ్ముతారు. అందుకే ముందు రోజు వండిన ఆహారాన్ని ప్రసాదంగా సమర్పిస్తారు. ashtami రోజు ఇళ్లల్లో ఎవ్వరూ పొయ్యి వెలిగించరు. ముందు రోజు వండిన ఆహారాన్ని మాత్రమే తీసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. శీతలమాతను పూజించడం వల్ల చికెన్ పాక్స్, కంటి వ్యాధులు వంటి రోగాలు రాకుండా ఉంటాయని భక్తుల విశ్వాసం. అందుకే అమ్మవారిని మసూచి దేవతగా కూడా పూజిస్తారు. ఇంటి ముందు పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల క్రిమికీటకాల నుంచి దూరం చేస్తుందని, సంపదను, ఆరోగ్యాన్ని ఇస్తుందని నమ్ముతారు. ఓం శ్రీ మాత్రే నమః.